సరస్వతీ నమస్తుభ్యం.
నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, వన్ వీక్లో ఇంత జరిగిందా?
సార్, నేను అసలు ఎందుకు ఇండియా వచ్చాను? మీ దగ్గరికి ఎందుకు వచ్చేదాన్ని?
చెప్తానమ్మా. మీ అమ్మ చనిపోయే ముందు రోజు నాకు ఫోన్ చేసింది. నువ్వు వస్తావని, నీకు సహాయం చేయమని చెప్పింది. ఆ కుర్రోడెవరో వెతికి ఈ డాక్యుమెంట్స్ అతనికి ఇమ్మని నాకు పంపించింది. తర్వాత అమ్మ చనిపోయిందని విన్నాను, చాలా బాధపడ్డాను. ఆ తర్వాత నువ్వు నా దగ్గరికి వచ్చావు. ఆ కుర్రాడి అడ్రస్ కోసం మనిద్దరం వైజాగ్లోని బోస్టల్ స్కూల్కి వెళ్ళాం.
మేడం, మీరు అడిగిన ఇయర్ ఫైల్స్ ఈ మధ్య ఇక్కడ జరిగిన ఫైర్ యాక్సిడెంట్లో అన్నీ కాలిపోయాయి మేడం. ఒక పని చేయొచ్చు మేడం. ఆ టైంలో మూర్తి గారని స్పోర్ట్స్ కోచ్ ఉండేవారు. ఆయన పిల్లలతో బాగా క్లోజ్గా ఉండేవారు. ఆయన్ని కలిస్తే మేబీ డీటెయిల్స్ దొరకచ్చు.
ఆయన ఎక్కడ ఉంటారు?
మూర్తి గారు ప్రజెంట్ చాలా పెద్ద కోచ్ అండి. ఆటోరాక్ స్పాన్సర్ చేసే ఇంటర్నేషనల్ క్రికెట్ లీగ్కి ఆయనే కోచ్. హైదరాబాద్లో వాళ్ళ ఆఫీస్ ఉంది, వెళ్ళి ఎంక్వైరీ చేయండి.
ఆ తర్వాత నువ్వు ఆఫీస్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఈ నెల ఇరవయో తారీఖున మూర్తిగారు వైజాగ్ వస్తారని చెప్పారని ఆ విషయం నా దగ్గరకు వచ్చి చెప్పాళ్ళు. అప్పుడు వెళ్ళిందని ఇదిగో ఇప్పుడే రావడం.
అంటే అమ్మ ఆఖరి కోరిక తీర్చడానికి నేను ఇండియా వచ్చానా?
అవునమ్మా.
డాడీ ఎంత స్వార్థంగా ఆలోచిస్తున్నారు. డబ్బు కోసం అయినా నా దగ్గర అంతా దాచారు.
జరిగింది వదిలే అమ్మా. బై the God grace ఇప్పుడు నీకంతా తెలిసింది. నీకు ఇప్పుడు అమ్మ కోరిక తీర్చడం important.
Yes sir.
Coach Murthy గారు ట్వంటీ డేస్లో వైజాగ్ వస్తారన్నావు. ఆల్రెడీ ఫిఫ్టీన్ డేస్ గడిచిపోయాయి. ఇంకో ఫైవ్ డేస్ వెయిట్ చేస్తే మూర్తి గారిని కలవచ్చు, ఆ కుర్రాడి గురించి తెలుసుకోవచ్చు.
రారా.
ఇదిగో ఈ డాక్యుమెంట్స్ తీసుకో.
వస్తాను సార్.
మంచిదమ్మా.
పద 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 పద.
నందిని అమ్మా, మీ నాన్నకి నువ్వు ఇక్కడికి వచ్చావని తెలిస్తే నేను లండన్ తీసుకెళ్ళిపోతాడు.
తెలియనివ్వను సార్. ఈ ఫైవ్ డేస్ డాడీని మేనేజ్ చేసి లండన్ వెళ్లకుండా వైజాగ్ వెళ్తాను.
అదేంట్రా ఓన్లీ క్లైమాక్స్ వినిపించింది?
వాళ్ళ నాన్నకు తెలియకుండా వైజాగ్ వెళ్ళడం ఏంట్రా?
నందిని వాళ్ళ ఫాదర్ వచ్చాడ్రా. ఏంట్రా, నందిని వాళ్ళ ఫాదర్ వచ్చాడు.
డాడీ మ్యూజిక్ బ్యాండ్ ఆఫీస్లో ఉన్నారా?
ఏంటి సార్ ఇలా వచ్చారు?
Where is my daughter?
అది
ఉంటే నా దగ్గర ఉండాలి, లేకపోతే ఇక్కడ రిహర్సల్స్ కోసం రావాలి. ఎక్కడుంది? ఫోన్ చేస్తే ఎత్తట్లేదు. డాక్యుమెంట్స్ కూడా రాయించుకున్నారు. ఏదైనా తేడా జరిగితే.
అసలు మీకు రెస్పాన్సిబిలిటీ లేదా?
విజిల్ వచ్చిన ఎంట్రీ అవ్వలేదేంటి?
అవును కదా.
ఏంటి డాడీ ఎలా వచ్చారు?
ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళిపోయావు? ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా?
ఏంటి తేజ్ డాడీకి చెప్పలేదా? మనిద్దరం ప్రాక్టీస్కి వెళ్ళాం కదా.
వెళ్ళాం కదా.
డాడీ తేజ్ చాలా great daddy, future A R Rahman. Music program ఎంత గ్రాండ్ గా ప్లాన్ చేశాడో తెలుసా? ఇమ్మీడియట్ గా వైజాగ్ వెళ్ళాలి.
ఆహా,
వైజాగ్? వైజాగ్ ఏంటి, ఇక్కడే ప్రాక్టీస్ చేయాలన్నారుగా.
ఇప్పుడే చేంజ్ అయింది డాడీ కదా తేజ్?
అంతే కదా.
తిట్టాల్సిన తిట్టేసి ఇప్పుడంటే అలా ప్లేట్ మార్చేయింది.
అంటే వాళ్ళ నాన్న తెలియకుండా వైజాగ్ వెళ్ళాలి కదా, అందుకే ప్లేట్ మార్చిందనమాట.
అమ్మని దీనికి ఇప్పుడు వస్తా చూడు. సార్ మా ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది, ఇక మీరు మీ అమ్మాయిని తీసుకుని లండన్ బయలుదేరొచ్చు. నువ్వు వాపరా, నేను డీల్ చేస్తా కదా. అమ్మా లేవండి, ఇంకా బయలుదేరండి.
What happen?
మావాడికి మూడ్ బాగోలేదు, లవ్ బ్రేకప్ అయింది, ఫుల్ అప్సెట్ లో ఉన్నాడు, ప్రోగ్రామ్ చేయడు. సార్ మీరు దయచేసి వెళ్ళొచ్చు. గట్టిగా ఇచ్చానా?
పదమ్మా వెళ్దాం ఇక్కడి నుంచి.
One minute daddy. ఏంటి తేజ్ నీకు బ్రేకప్ అయిందా? నాతో చెప్పనే లేదు. ఎవరా అమ్మాయి చెప్పు, నేను కన్విన్స్ చేస్తాను.
ఆ నీ తెలీదు, అదో పెద్ద మొండిఘటం, సెల్ఫిష్. దాని పనులు అవడం కోసం ఎన్ని అబద్ధాలైనా ఆడేస్తుంది. దాన్ని కన్విన్స్ చేయడం చాలా కష్టం, నీ వల్ల అవదలే.
ఏంట్రా ఓవర్ చేస్తున్నారు?
ఏ మేము అబద్ధాలు ఆడితే తట్టుకోలేకపోతున్నావు, నువ్వు మాత్రం ఆడేస్తావా?
ఏంట్రా వాగుతున్నావు? వినేసావా?
యా, నువ్వెవరినో కలవడానికి వైజాగ్ వెళ్తున్నావు, ఆ విషయం మాకు తెలుసు.
ప్లీజ్ నేను ఎంత డబ్బైనా ఇస్తాను, నన్ను తీసుకెళ్ళండి ప్లీజ్.
ఏంటి డబ్బు ఇస్తావా? అంటే మేము అంత చీప్ గా కనిపిస్తున్నావా? సార్ ఇది పద్ధతి కాదు sir.
Please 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 sorry, ఏదో కంగారులో మాట్లాడాను, ప్లీజ్ నన్ను తీసుకెళ్ళండి.
ఏంటమ్మా ఏంటి డిస్కషన్? ఇంతకు వైజాగ్ ప్రోగ్రామ్ ఉందా లేదా?
డాడీ వస్తున్నారా? నన్ను తీసుకెళ్తానని చెప్పండి.
రే అఫీషియల్ గా అడుక్కుంటుంది, ఓకే చెప్పారా?
Sir okay sir, program confirm. మీ అమ్మాయిని వైజాగ్ తీసుకెళ్తున్నాం, రేపు తేజ్ వచ్చి పికప్ చేసుకుంటాడు, రెడీగా ఉండు.
డాడీ మీరు మాత్రం ట్వంటీ ఎయిత్ వైజాగ్ వచ్చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ రోజు మనం లండన్ వెళ్ళాలి.
హలో, వెనక్కి కూర్చోడానికి ఇది టాక్సీ కాదు, వచ్చి ముందు కూర్చో. ఏనందు భోంచేసావా?
హలో, నాతో అనవసరంగా మాట్లాడుకు. నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు, ఒక అగ్రిమెంట్ తప్ప. వైజాగ్ వెళ్ళిపోతే నువ్వెవరో నేనెవరో అర్థమైందా? పోనీ.
అలాగే.
మహాగణపతిం శ్రీ మహాగణపతిం శ్రీ మహాగణపతిం మనసా స్మరామి మహా.
లూసు. ఏంట్రా కన్నా, వైజాగ్ వెళ్తే నువ్వెవరో నేనెవరోనా? ఇది ట్రైలర్ మాత్రమే. వైజాగ్ వెళ్ళే లోపు నీకు స్ట్రోక్ ఇస్తా.
చంపేస్తా.
సారీ బాబు, ట్యాంక్ ఫుల్ చేయమా. అక్క.
అరే తేజు, అమ్మ ఒంట్లో బాలేదు. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నా సరే త్వరగా వచ్చేరా.
నేను వస్తున్నా.
ఏయ్ ఏయ్,
అబ్బా,
ఎక్కడికి వెళ్తున్నావు?
నాకు చిన్న పని ఉంది, నువ్వు ఇక్కడే ఒక అరగంట వెయిట్ చేయి, నేను వచ్చేస్తాను.
నేను కూడా వస్తా.
ఉండమని చెప్పా కదా, వస్తానుండు.
అయినా నన్ను ఇక్కడ వదిలేసి నీకు అంత అర్జెంట్ పని ఏంటి?
ఆకలేస్తుంది, తినేసి వస్తాను.
నేను ఒక్కదాన్ని ఇక్కడేం చేయాలి?
ఈ అమ్మవారి తల్లి చాలా పవర్ఫుల్, నీకేం కావాలో మొక్కుకో, ఈ లోపు నేను వచ్చేస్తాను.
తల్లి, వీడి టార్చర్ తట్టుకోలేను. వీడి దగ్గర నుంచి ఎంత త్వరగా వెళ్లే ఛాన్స్ ఉంటే అంత త్వరగా పంపించే తల్లి, ప్లీజ్.
ఎక్కడికి వెళ్తున్నాడు? ఓరి దుర్మార్గుడా, ఆకలిస్తే ఏ ఇంట్లోకైనా దూరేస్తావా?
అక్కా అక్కా.
తేజ్ హ్యాపీ బర్త్డే రా.
దీనికోసం పెద్ద ఒంట్లో బాగాలేదని చెప్పావు?
మామూలుగా పిలిస్తే నువ్వు రావు కదా, అందుకే అలా చెప్పాను.
లూజు, పెద్ద తెలిస్తే ఏమవుతుంది తెలుసా?
ఏం కాదులేరా.
నేను బయలుదేరుతున్నా.
ఒరే తేజ్, ఒక్కసారి నా మాట వినరా.
నేను బయలుదేరుతున్నా.
ఒరే తేజ్ ఉండరా, నా మాట వినరా. ఒరే తేజ్.
ఎవరు?
మీ ఇంటికి దొంగోడొచ్చాడు.
వచ్చాడా? నాకు తెలుసు, ఈ రోజు వాడు పుట్టినరోజు. ఎవరు అదినా? దొంగోడొచ్చాడంట. సూపర్, నువ్వు వాడితో వచ్చావమ్మా.
అందరూ లూజా?
ఎవరక్కా? స్మోక్ పాపా. ఓ రామ్మా నందిని.
నా పేరు వీళ్ళకి.
మమ్మీ పెద్దనాన్న లేస్తారు. అమ్మ, పిన్ని, అత్తమ్మ, మరదళ్ళు,
ఇద్దరికి నెక్స్ట్ మంత్ పెళ్లి.
కోతి.